రేపు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల లోపు ఈ ఒక్క పరిహారం చేస్తే మీ జీవితంలో ఎప్పుడూ డబ్బుకు కొరత ఉండదు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఆ తర్వాత లక్ష్మీదేవి ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక చెంచా ఉప్పు వేయండి. ఒక చిన్న కాగితంపై మీరు సంపాదించాలనుకుంటున్న డబ్బు మొత్తాన్ని రాయండి. ఆ కాగితాన్ని ఉప్పులో ముంచి గిన్నెలో ఉంచండి. ఈ క్రింది మంత్రాన్ని ఏడు సార్లు చదవండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ధనం వర్షిణీ దేవి, నాకు ధనం కరుణించు, నా జీవితాన్ని సుసంపన్నం చేయు. మంత్రం చదివిన తర్వాత గిన్నెను మీ పడకగదిలో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఉప్పును నీటిలో కలిపి ఆ నీటిని ఇంట్లోని అన్ని మూలల్లో చల్లుకోండి. కాగితాన్ని చిన్న ముక్కలుగా చేసి గాలిలో వదిలివేయండి. ముఖ్య గమనిక, ఈ పద్ధతిని ప్రతి ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు చేయవచ్చు. ఈ పద్ధతిని చేసేటప్పుడు మీరు పూర్తిగా నమ్మకంతో ఉండాలి. ఈ పద్ధతి ఫలితం వెంటనే రాకపోవచ్చు. ఓపికతో ఉండండి మరియు ఈ పద్ధతిని క్రమం తప్పకుండా చేయండి. ఈ పద్ధతి గురించి గమనించవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ పద్ధతి శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడినది కాదు. ఇది కేవలం నమ్మకంతో ఆచరించే ఒక ఆచారం. ఈ పద్ధతిని చేయడం వల్ల మీకు డబ్బు సంపద లభిస్తుందని హామీ ఇవ్వలేము. ఈ పద్ధతిని చేయడానికి ముందు మీరు మీ మత పెద్దలు లేదా గురువులను సంప్రదించడం మంచిది. ఈ వీడియో గురించి మరింత సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి.